ఒక బిచ్చగాడు నిత్యం బిచ్చమెత్తి జీవిస్తూ వస్తున్నాడు.
ఒక బిచ్చగాడు
ఇలా ఉండగా ఒకరోజు అతడు అలవాటు ప్రకారం ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటున్నాడు.
వెళ్ళి
అప్పుడు ఆ వీధి గుండా ఆ దేశపు రాజు మారువేషంలో నడిచి వస్తున్నాడు. అటు ఇటు చూస్తున్న రాజు ఒక దృశ్యం చూసి ఆగిపోయాడు.
చూసి
బిచ్చగాడు ఒక ఇంటి ముందు నిలబడి బిచ్చం వేయండి అని అడిగాడు. ఆ ఇంటి యజమాని ఆగ్రహంతో వచ్చి ఆ బిచ్చగాడి మెడ పట్టుకుని బయటికి గెంటుతూ ఇక్కడి నుంచి పో అంటూ తరిమి కొట్టాడు.
ఆగ్రహంతో అంటూ
మెడ పట్టి గెంటడంతో ఆ బిచ్చగాడు నేల మీద పడిపోయాడు.
నేల మీద పడిపోయాడు.
కానీ అతడు పెదవి విప్పకుండా ఆ అవమానాన్ని సహించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అతడు అవమానాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అందుకు కారణం ఇటువంటి అవమానకరమైన అనుభవాలు అతడికి అలవాటైపోవడమే.
అందుకు కారణం అవమానకరమైన
మారువేషంలో ఉన్న రాజు జరిగిందంతా చూస్తూనే ఉన్నాడు.
రాజు
రాజు ఆ బిచ్చగాడికి తెలియని రీతిలో అతన్ని అనుసరించసాగాడు. కాసేపు అడుక్కున్న తర్వాత ఆ బిచ్చగాడు నెమ్మదిగా వెళ్ళి ఒక మర్రి చెట్టు నీడన కూర్చున్నాడు.
అడుక్కున్న తర్వాత
అతడు భిక్షాటనలో తనకు లభించిన రేగుపళ్లను తాపీగా తినడానికి సంచి నుండి తీసుకున్నాడు.
అతడు భిక్షాటనలో లభించిన రేగుపళ్ళను తాపీగా నుండి తీసుకున్నాడు.
అప్పుడు మారువేషంలో ఉన్న రాజు బిచ్చగాడి ముందు చేతులు చాచి నిలబడ్డాడు.
మారువేషంలో ఉన్న
వెంటనే ఆ బిచ్చగాడు తన సంచిలో ఉన్న రెండు రేగుపళ్లను రాజు చేతిలో పెట్టాడు.
రాజు చేతిలో పెట్టాడు.
వాటిని రాజు ఎంతో ప్రీతిగా తిన్నాడు.
వాటిని రాజు
ఆ తర్వాత బిచ్చగాడితో రెండు మూడు మాటలు మాట్లాడాడు. ఆ సమయంలో రాజు ఆ బిచ్చగాడికి తెలియకుండా అతడి సంచిలో రెండు బంగారు కాసులు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ సమయంలో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కాసేపటి తర్వాత తన సంచిలో రెండు బంగారు కాసులు ఉండడం ఆ బిచ్చగాడు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ రెండు బంగారు కాసులు అతడు పేదరికాన్ని నిర్మూలించాయి. అతడు ఒక గౌరవప్రదమైన జీవితం గడపడానికి దోహదం చేశాయి.
దోహదం చేశాయి.
ఈ కథ నుంచి మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఒక వ్యక్తి నిస్వార్థంతో చేసే సత్కారాలు ఆ వ్యక్తికి తెలియకుండానే అనేక రెట్లు సత్ఫలితాన్ని ప్రతిఫలంగా తిరిగి చేకూర్చుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు.
నీతి ఏంటంటే చేసే సత్కారాలు
ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
తెలుసుకోవాలని సబ్స్క్రైబ్ అవ్వండి.